ఓం నాగదేవతాయే నమః. భక్తులందరికీ నమస్కారం. telugu Kathalu ఛానల్కి తిరిగి స్వాగతం. నిన్నటి అధ్యాయంలో మనం కార్తీక పౌర్ణమి మహత్యాన్ని, త్రిపురాసుర సంహార గాథను తెలుసుకున్నాం. ఈరోజు ఈ మాసంలో ఎంతో ప్రాధాన్యత కలిగిన నాగదేవతల పూజ గురించి, పుట్టలో పాలు పోయడం వెనుక ఉన్న పురాణ రహస్యం గురించి మరియు సర్పభయం నుండి విముక్తిని కలిగించే ఒక అద్భుతమైన కథను విందాం. హిందూ సాంప్రదాయంలో నాగులను దేవతలుగా ఆరాధిస్తారు. శివుని మెడలో ఆభరణంగా, విష్ణువుకు సయ్యాగా ఉంటూ సృష్టిలో నాగులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. పూర్వం ఒక ధనిక వ్యాపారికి ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె ఉండేవారు. ఆ కుమార్తెకు వివాహమై అత్తవారింటికి వెళ్ళింది. Karthika masam వచ్చింది. Nagula Chavithi రోజున అన్నలందరూ తమ సోదరిని పుట్టింటికి తీసుకురావడానికి బయలుదేరారు. మార్గమధ్యంలో ఒక నాగుపాము వారిని అడ్డగించి, నేను కూడా మీ సోదరి వద్దకు వస్తాను, నన్ను కూడా మీతో పాటు తీసుకువెళ్ళండి అని కోరింది. అన్నలు మొదట భయపడినా ఆ తరువాత అంగీకరించి ఆ నాగుపామును ఒక బుట్టలో పెట్టుకొని తీసుకువెళ్లారు. తమ సోదరి ఇంటికి చేరుకున్నాక జరిగిన విషయం చెప్పి ఆ బుట్టను ఆమెకు ఇచ్చారు. ఆమె భయపడకుండా భక్తితో ఆ బుట్టను తెరిచి లోపల ఉన్న నాగుపామును చూసి, అన్నా స్వాగతం అని పలికింది. ఆమె ఆదరణకు సంతోషించిన ఆ నాగుపాము ఆమెకు ఒక అద్భుతమైన ముత్యాల హారాన్ని బహుమతిగా ఇచ్చి అదృశ్యమయ్యింది. ఆమె ఆ హారాన్ని ధరించి ఆనందంగా ఉండగా ఆ దేశపు రాణి ఆ హారాన్ని చూసి దానిని తనకు ఇవ్వమని రాజుని కోరింది. రాజు బలవంతంగా ఆ హారాన్ని తీసుకుని రాణికి ఇచ్చాడు. కానీ రాణి ఆ హారాన్ని మెడలో వేసుకోగానే అది భయంకరమైన పాముగా మారి ఆమెను చుట్టుకుంది. రాణి భయంతో కేకలు వేయగా రాజు వెంటనే ఆ వ్యాపారి కుమార్తెను పిలిపించి జరిగిన దానికి కారణం అడిగాడు.
ఆమె వినయంగా, రాజా, ఆ హారం నా సోదరుడైన నాగేంద్రుడు ఇచ్చారు. అది నా మెడలో ఉంటేనే ముత్యాల హారంగా ఉంటుంది. ఇతరులు ధరిస్తే పాముగా మారుతుంది అని చెప్పింది. రాజు ఆమె మాటలను పరీక్షించడానికి ఆ హారాన్ని తిరిగి ఆమెకి ఇవ్వగా అది మళ్ళీ ముత్యాలహారంగా మారిపోయింది. రాజు ఆశ్చర్యపోయి ఆమెను క్షమించి అనేక బహుమతులతో సత్కరించి పంపించాడు. మన కార్తీక శుద్ధ చతుర్దశిని నాగుల చవితిగా జరుపుకుంటారు. ఈ రోజున స్త్రీలు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి నాగదేవతలను పూజిస్తారు. వివాహమైన స్త్రీలు సంతానం కోసం ఈ పూజను ఆచరిస్తారు. Nagula Chavithi పూజ వల్ల సంతానం కలగడమే కాకుండా వారికి ఎలాంటి దోషాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. జాతకంలో కాలసర్పదోషం ఉన్నవారు కార్తీక మాసంలో నాగపూజ చేయడం వల్ల ఆ దోషం నుండి విముక్తి పొందుతారని శాస్త్రవచనం. ప్రకృతిలోని ప్రతి జీవిలోనూ దైవాన్ని చూడాలని, వాటిని ప్రేమతో భక్తితో ఆరాధిస్తే అవి మనకు మేలు చేస్తాయని ఈ కథ మనకు తెలియచేస్తుంది. సర్పాలను సోదరులుగా భావించి పూజించడం మన సాంప్రదాయంలోనే గొప్పదనాన్ని తెలియచేస్తుంది. భక్తులారా, ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా Nagula Chavithi రోజున నాగదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి వారి అనుగ్రహాన్ని పొందండి. మీ కుటుంబ సకల శుభాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి అధ్యాయంలో మనం గంగానది పుట్టుక మరియు పవిత్ర నది స్నానాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేయండి మరియు మన telugu Kathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక అద్భుతమైన కథతో రేపు కలుద్దాం. ఓం సర్వేభ్యో నాగేభ్యో నమః.